శ్రీమన్మహాభారతము 308వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 195, 196వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ధర్మరాజు వ్యాస మహర్షుల వారితో ఈ రకంగా అంటూ ఉన్నారు. ఓ మహర్షి, నా మనస్సు ఏనాడు అధర్మాన్ని అంగీకరించదు, అధర్మం వైపు ప్రవర్తించదు. అందుకని ద్రౌపదీదేవి మా ఐదుగురిని వివాహము చేసుకోవటం అనేటటువంటి విషయాన్ని నా మనస్సు అంగీకరిస్తోంది. మా తల్లి మాకందరికీ కూడా ఆ రకంగానే ఆజ్ఞ ఇచ్చింది కనుక ఈ ద్రౌపది వివాహము మా ఐదుగురితో జరగటం అనేటటువంటిది ధర్మయుక్తమే అని ధర్మరాజు అనగానే కుంతీదేవి కూడా ఈ రకంగా అంటూ ఉంది. ధర్మాచరణపరుడైనటువంటి ఈ ధర్మరాజు పలికినదంతా కూడా సత్యమే. నేను ఏవమేతత్ యథాప్రాహ ధర్మచారీ యుధిష్ఠిరః, నేను నా పుత్రులకు ఆ రకంగానే ఆజ్ఞ ఇచ్చాను. అయితే ఏం జరుగుతుందో, ఇదేమైనా అధర్మమేమో అనేటటువంటి భయము నాలో ఏర్పడింది. ఓ మహర్షి, నన్ను ఏ రకంగానైనా ఈ భయము నుండి దూరము చెయ్యవా, అట్లా దూరము చేసేటటువంటి ఒక ఉపాయాన్ని చెప్పవా అని వ్యాసుల వారితో కుంతీదేవి అంది. ఆ రకంగా వ్యాస మహర్షుల వారు మీ మీ అభిప్రాయాలన్నీ చెప్పండి అన్న తర్వాత అందరూ వారి వారి అభిప్రాయాలు చెప్పిన తర్వాత వ్యాసుల వారు కుంతీదేవితో ఈ రకంగా అంటూ ఉన్నారు. ఓ కళ్యాణి కుంతీదేవి, అసత్య దోషం అధర్మ దోషం నీకంటదు. ఇది సనాతనమైనటువంటి ధర్మమే. కానీ ఇది నతు వక్ష్యామి సర్వేషాం పాంచాల శృణు మే స్వయం. ఈ ధర్మము అందరికీ వర్తించదు. అయితే ఓ ద్రుపద మహారాజా, ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి విషయాన్ని నువ్వు ఏకాంతముగా వినాలి.
ధర్మరాజు పలికినదంతా ధర్మబద్ధమే, ఇది సనాతన ధర్మమే. ధర్మరాజు చెప్పినట్టుగా ఇది నిస్సందేహముగా ధర్మ వివాహమే అవుతుంది అని వ్యాసమహర్షుల వారు చెప్పి తన ఆసనము నుండి లేచి ద్రుపద మహారాజు చెయ్యి పట్టుకొని రాజభవనములోనికి ప్రవేశించాడు. ఇక కుంతీదేవి, ద్రౌపది, ధృష్టద్యుమ్నుడు, పాండవులు అందరూ అక్కడే వారి వారి స్థానాలలోనే కూర్చొని ద్రుపద మహారాజు వ్యాస మహర్షుల వారి కోసం, వారిద్దరి కోసం ఎదిరి చూస్తూ ఉన్నారు. అయితే భవనములోనికి ప్రవేశించినటువంటి వ్యాస మహర్షుల వారు ద్రుపద మహారాజుతోని చాలామంది పురుషులు ఒకే భార్యను కలిగి ఉండటం ఏ రకంగా ధర్మమవుతుందో వివరించడం ప్రారంభం చేశాడు. ఈ రకంగా చెబుతూ ఉన్నాడు, రాజా, గతంలో ఒకసారి నైమిషారణ్యం అనేటటువంటి క్షేత్రములో దేవతలందరూ ఒక యజ్ఞం చేస్తూ ఉన్నారు. అందులో యముడు ఆ యజ్ఞాన్ని నిర్వహిస్తూ ఉన్నాడు. అంటే యముడు దీక్షలో ఉన్నాడు. దీక్షలో ఉండటం వలన ప్రజలకు మరణము సంభవించటం లేదు. ప్రజలకు, మానవులకు మరణము సంభవించకపోవటం వలన జనసంఖ్య బాగా పెరిగింది. అప్పుడు చంద్రుడు, ఇంద్రుడు, వరుణుడు, కుబేరుడు, సాధ్యులు, రుద్రులు, వసువులు, అశ్వినీ దేవతలు అందరూ కలిసి సత్యలోకానికి వెళ్ళి చతుర్ముఖ బ్రహ్మతోని, ఓయి భగవంతుడా, మనుష్యుల సంఖ్య అధికమవుతోంది, మాకు భయం కలుగుతోంది అని అందరూ అనగానే బ్రహ్మగారి ఈ రకంగా అంటూ ఉన్నారు, దేవతలారా, మీకెందుకు భయం, మీరు అమరులు కదా అనంటే దేవతలు ఇప్పుడు మనుష్యులు కూడా అమరులైపోయారు, అందుకని మాకు మానవులకు భేదమే లేకుండా పోయింది. ఈ భేదము లేకుండా పోవటాన్ని తొలగించి భేదము కలిగించమని ప్రార్థన చేయటం కోసం మీ వద్దకు మేమొచ్చాం అంటూ దేవతలంతా చతుర్ముఖ బ్రహ్మను ప్రార్థన చేశారు అంటూ వ్యాస మహర్షుల వారు ద్రుపద మహారాజుకు చెబుతూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.